Hello friends, welcome to our channel maatamuchata. Senior heroine Rambha గురించి తెలుగు వారికి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. అప్పట్లో ఆమె అందం, అభినయం, గ్లామర్ ఇప్పటికీ కుర్రాళ్ళు మర్చిపోలేరు. ఈవివి సత్యనారాయణ దర్శకత్వం వహించిన ఆ ఒక్కటి అడక్కు అనే సినిమాతో టాలీవుడ్ కు ఎంట్రీ ఇచ్చింది నటి రంభ. ఇక మొదటి సినిమాతోనే హిట్ అందుకున్న ఈ భామ తెలుగులో స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. సీనియర్, జూనియర్ అని తేడా లేకుండా అందరి హీరోలతో రొమాన్స్ చేసి మెప్పించింది. తెలుగులోనే కాదు, తమిళ్లో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. ఇక దాదాపు 100 సినిమాలకు పైగా నటించి మెప్పించిన రంభ 2010లో బిజినెస్ మ్యాన్ ఇంద్రకుమార్ ని వివాహం చేసుకుని సినిమాలకు దూరమైంది. ఇక రంభ ఫ్యామిలీ విషయానికి వస్తే ఈమెకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నారు. పిల్లలను చూసుకుంటూనే కొన్ని షోస్ కు జడ్జిగా వ్యవహరించి అభిమానులను అలరించింది. అంతేకాకుండా దేశముదురు, యమదొంగ లాంటి సినిమాలో హాట్ ఐటమ్ సాంగ్స్ చేసి ఔరా అని కూడా అనిపించింది. ప్రస్తుతం పూర్తిగా సినిమాలకు గ్యాప్ ఇచ్చిన ఆమె కుటుంబంతో కలిసి విదేశాల్లో సెటిల్ అయింది. ఎప్పటికప్పుడు తన ఫ్యామిలీ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది రంభ. అయితే తాజాగా కుటుంబంతో కలిసి గురువాయూర్ ఆలయాన్ని సందర్శించిందామె. ఆమెతో పాటు భర్త ఇంద్ర, ముగ్గురు పిల్లలు, కొరియోగ్రాఫర్ కళా మాస్టర్ కూడా ఉన్నారు. ఈ ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారాయి. ఇక అందులో అందరి చూపు రంభ పెద్ద కూతురుపైనే. తల్లికి తగ్గ కూతురుగా మారింది లాన్యా ఇంద్రకుమార్. అందంలో తల్లిని మించిపోయింది అన్నట్లుగా కనిపించింది. నిండుగా చూడిదారు వేసుకుని తల్లి పక్కన కనిపించింది. సడన్ గా చూసి వీరిద్దరు అక్క చెల్లెళ్ళేమో అని అనుమానపడ్డా ఆశ్చర్యం లేదు. ప్రస్తుతం చదువు మీద దృష్టి పెట్టిన లాన్యా పెద్దయ్యాక హీరోయిన్ గా ఎంట్రీ ఇస్తుందేమో చూడాలి. ఇప్పుడు సోషల్ మీడియాలో అంతా ఇదే హాట్ టాపిక్ గా నడుస్తుంది. మరి నెట్టింట వైరల్ అవుతున్న హీరోయిన్ రంభ పెద్ద కూతురు లాన్యా ఫొటోస్ ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి.
మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.